హలో అండి, అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు బాల త్రిపుర సుందరి దేవి అలంకారం. యూజువల్గా దేవి నవరాత్రుల్లో ఫస్ట్ డే కట్టె పొంగలి ప్రసాదంగా పెడతారనమాట. సో ఈరోజు నేను చాలా సింపుల్గా అయిపోయే కట్టె పొంగల్ని చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరబ్యాలు తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పెసరబ్యాలు అయ్యాయి కదా. సో వన్ is to three రేషియోలో అంటే మొత్తం సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చేలోపు తిరువాతలోకి two tablespoons of ghee add చేయండి. రెండు మిరపకాయ చీలికలు, కరివేపాకు, ఇక్కడే ఉంది కిటుకంతా. హాఫ్ టేబుల్ స్పూన్ దంచిన మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. ఇలా వేస్తేనే తిరువాతకు మంచి రుచి వస్తుంది. అప్పుడే ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత చిటికెడు ఇంగువ వేసేయండి. క్యాష్యూ నట్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే లాస్ట్లో వేసాను. ఇప్పుడు కుక్కర్ ఆఫ్ చేసేసుకున్నాక ఇలా వస్తుంది. మీరైతే అస్సలు భయపడకండి, చాలా వాటరీగానే ఉంటుంది. కాసేపటికి అది థిక్ అయిపోతుంది. మీన్ వైల్ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో తిరువాత వేసి కలిపేయడం. ప్రసాదంలా చేసాం కదా, గుడిలో చిన్న కప్ ఇస్తారు, వెళ్ళి ఇంకో కప్ తెచ్చుకుందామా అనుకుంటాం. కానీ ఈ రెసిపీని ట్రై చేయండి, పక్కా ఇంట్లో హ్యాపీగా తినొచ్చు.